నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అదే రాక్షసానందం, అదే ఉన్మాదం, మతం పేరుతో రెచ్చగొడుతూ ఓట్లను కొల్లగొట్టడమే లక్ష్యం. న్యాయస్థానం నోరు మూసుకోవాలని చెప్పినా, దురుసుగా వ్యవహరించొద్దని ఆదేశించినా వారు మాత్రం మారడం లేదు. గాయంపై కారం చల్లుతూనే పరమత సహనానికి పరీక్ష పెడుతున్నారు. తమదే గొప్ప మతమని, తమ దేవుడు మాత్రమే ఈ లోకంలో ఉన్నాడనే కబుర్లు చెప్తూ ఇతరులంతా కాపీర్లు అనే తప్పుడు కూతలు పరోక్షంగా చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. మరికొన్ని రోజుల్లో మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆ రాష్ట్రంలో owaisi brothers చేస్తున్న ప్రచారంలో పదే పదే హిందువులపై ద్వేషాన్ని, విషాన్ని చిమ్ముతూనే ఉన్నారు. ముస్లిం ఓటర్లను రెచ్చగొడుతూనే ఉన్నారు. ఇటీవల అంటే ఈ నెల 6వ తేదీన akbaruddin owaisi మహారాష్ట్రలోని శంభాజీనగర్లో మజ్లీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఓ ర్యాలీలో మాట్లాడుతూ గతంలో తాను చేసిన 15 నిమిషాల వ్యాఖ్యలను గుర్తు చేశాడు. అప్పటికే రాత్రి 9:45 కాగా ప్రసంగాన్ని మరో 15 నిమిషాల్లో ముగించేయాలి. ఇదే విషయాన్ని గుర్తు చేస్తూ ఇంకా 15 నిమిషాల సమయం ఉంది, సహనంగా ఉండాలి, ఆ 15 నిమిషాలు తనను వదలడం లేదని, దాన్ని తాను వదలబోనంటూ చెప్పుకొచ్చాడు. ఆ సమయానికి ప్రతిధ్వని ఏందంటూ అక్కడికొచ్చిన వారిని ప్రశ్నించాడు. దీంతో సభలో ఉన్న ముస్లింలంతా అరుపులు, కేకలు, చప్పట్లతో ప్రాంగణాన్ని హోరెత్తించారు. 15 నిమిషాల నినాదాన్ని మార్మోగించారు. తాజాగా asaduddin owaisi కూడా మహారాష్ట్రలోని షోలాపూర్లో నిర్వహించిన ఓ ర్యాలీలో తనకు పోలీసుల నుంచి అందిన నోటీసులు చదువుతూ 15 నిమిషాల వ్యాఖ్యలను ప్రత్యేకంగా ప్రస్తావించి అపహాస్యంగా వ్యవహరించాడు. ఇక ఈ నెల 13న జరిగిన సభలో ఆయన ప్రసంగిస్తున్న సమయంలో స్థానిక అధికారులు ఓ నోటీసును అందజేశారు. సమయ పరిమితిపై వచ్చిన నోటీసును చదువుతూ కావాలని 15 నిమిషాలు ఉందంటూ సెల్ ఫోన్లో టైం చూపిస్తూ రకరకాల యాంగిల్స్ లో యాక్టింగ్ చేశాడు. దీంతో అక్కడికి వచ్చిన జనం కూడా ఆయన నటనకు ఉర్రూతలూగిపోయారు.
सुनो सुनो, अभी टाइम कितना है? हाँ 15 मिनट है। अभी वेरी सॉरी, वेरी सॉरी, 9:45, देखो 9:45। अरे
కావాలని గతంలో తన తమ్ముడు అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యలను కోట్ చేసి మరీ ఇలా హిందువులు వారి మనోభావాలను ఎగతాళి చేశాడు. 2012లో akbaruddin owaisi అత్యంత వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఓ హిందుస్థాన్, మేము 25 కోట్ల మందే ఉన్నాం, మీరు 100 కోట్ల మంది ఉన్నారు కదా, మాకంటే మీ సంఖ్య చాలా ఎక్కువ కదా, ఒక్క పావు గంట పోలీసులను పక్కన పెట్టండి, ఎవరు ఎక్కువ బలవంతులో తేల్చుకుందామని అన్నాడు. అక్కడితో ఆగకుండా హిందువులంతా నబంసుకులని, వారంతా కలిసి వచ్చిన తమ నుంచి వారు బతికి బట్ట కట్టలేరు అన్నాడు.
भाई, कैंपेनिंग का टाइम 10 बजे, अभी 15 मिनट।
అంతేకాకుండా అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీతో పాటు హిందూ దేవుళ్లపై అత్యంత అవమానకర రీతిలో మాట్లాడారు. ఈయన ప్రసంగంపై 2 కేసులు నమోదు కాగా 2022లో న్యాయస్థానం వాటిని కొట్టేసింది. మన చట్టాల్లో లొసుకులు తెలుసు కాబట్టే, ఆ లొసుకుల ద్వారా ఎలాగైనా తప్పించుకోవచ్చు అనేది తెలుసు కాబట్టి ఇలా మతోన్మాదులుగా మారిపోయి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా ప్రజలను మతం అనే చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా వీళ్ళు రాజకీయ నాయకులా, మతోన్మాదులా, ఉగ్రవాదులా, దేశద్రోహులా? ఈ దేశంలో పుట్టి ఈ దేశం మీద గౌరవం లేకుండా, ఈ దేశంలో మతాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ, ఈ దేశంలో ఉండి పాకిస్తాన్కి జిందాబాద్ కొడుతూ, ఈ దేశ సొమ్ము తింటూ బ్రతికే వీళ్ళని ఇంకేమందాం? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాం. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కాబట్టి వీలైనంత సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో మంచిగా అనిపించింది అనుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెడుతోంది మీరే. మీరు లేకుంటే ఈ ఛానల్ నడపడం చాలా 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 కష్టం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. అండ్ వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా 8328500576 నెంబర్కి సంప్రదించండి. ఒక్క యాడ్ మాకు ఆర్థిక బలాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మీరు యాడ్ ఇచ్చినందుకు మీకు తగిన మార్కెటింగ్ కూడా జరుగుతుంది అని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఆదుకుంటారు, ముందుకు నడిపిస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.